దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో గంజాయి గుప్పుమంటోంది. గంజాయి అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా సరిహద్దుల్లో పోలీసులు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు, ఎక్సైజ్ అధికారులు గంజాయిని నిర్మూలించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నా, భారీ నిఘా పెట్టినా గంజాయి స్మగ్లర్లు అక్రమ రవాణా కొనసాగిస్తూనే ఉన్నారు. నిత్యం తనిఖీలు చేస్తూ గంజాయి దందాను అడ్డుకున్నా సరే గంజాయి మాఫియా తమ పని తాము చేసుకుపోతున్నారు. రోజుకో విభిన్న పద్ధతిలో గంజాయి అక్రమ దందా నెరుపుతున్నారు. ఈ క్రమంలో తాజాగా అల్లూరి జిల్లా చింతపల్లి ఏజెన్సీలో భారీగా లిక్విడ్ గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. అల్లూరి జిల్లా చింతపల్లి ఏజెన్సీ మాడుగుల మండలం అలగాంలో గంజాయిని లిక్విడ్గా మార్చి అక్రమ రవాణా చేస్తున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. పక్కా సమాచారంతో చేజింగ్ కోసం వెళ్లిన పోలీసులు అక్కడ సీన్ చూసి అవాకయ్యారు. అవును, అక్కడ చూడటానికి అదొక చిన్న రోడ్ సైడ్ హోటల్ అనుకుంటారు ఎవరైనా. కానీ లోపలికి వెళ్తే అసలు విషయం బయటపడింది. స్టవ్వులపై గంజాయిని లిక్విడ్గా మారుస్తున్న దృశ్యం చూసి షాక్ అయిన పోలీసులు 54 కిలోల లిక్విడ్ గంజాయిని సీజ్ చేశారు. ఉళంగి ప్రకాష్ అనే నిందితుడిని అరెస్ట్ చేశారు. పట్టుబడిన లిక్విడ్ గంజాయి విలువ 5.4 కోట్ల రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. ఈజీగా తరలించేందుకు ఏకంగా కుటీర పరిశ్రమను పెట్టి గంజాయిని లిక్విడ్గా మారుస్తోంది ఈ ముఠా. ఒడిశాలో ముడి గంజాయి, కర్ణాటక, కేరళ నుంచి మిషనరీ కొనుగోలు చేసి ఏజెన్సీలో లిక్విడ్ గంజాయి తయారు చేస్తున్నట్లు గుర్తించారు. లిక్విడ్ గంజాయితో పాటు మిషనరీని సీజ్ చేశారు పోలీసులు. ఈ నెట్వర్క్లో మొత్తం 10 మంది ఉన్నట్లు గుర్తించారు. ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఇప్పటికే ఏజెన్సీలో గంజాయి నిర్మూలించిన ఒడిశా నుంచి గంజాయి తెస్తున్నారని చెప్పారు పోలీసు అధికారులు.
ఈ ఊలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామం జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక 53.84 కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఫర్దర్ మళ్ళీ విచారించి ఈ గంజాయి ఎలా తయారు చేశారు ఆ విషయాలన్నీ ఒకసారి కనుక్కొని ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం స్టవ్స్ కావచ్చు, కుక్కర్స్ కావచ్చు, ఆ ప్రెస్సింగ్ మిషన్స్ కావచ్చు, అన్నీ సీజ్ చేయడం జరిగింది.